అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ కార్తీక మాసం. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరు. ఆ ఊళ్ళో కలువల చెరువు అనే పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువు నిండా కలువ పూలతో అందంగా కనిపించేది. ముఖ్యంగా కార్తీక మాసంలో ఆ చెరువు ఒక పక్కంతా కలువ పూలతో, మరో పక్కంతా కార్తీక దీపాలతో కళకళ్లాడుతూ మరింత అందంగా కనిపించేది. కానీ ఇంత అందమైన ఊళ్ళో ఒక చిన్న సమస్య ఉంది. అదేంటో ఈరోజు ఈ కథలో తెలుసుకుందాం. అయ్యా పంతులు గారు, ఇదిగోండి పాలు. ఈ పాలతో శివయ్యను అభిషేకించండి. సరే, నీ చేతిలో ఉన్న కలువలు కూడా ఇవ్వు. అయ్యో, ఈ కలువలు శివయ్య కదండి, పక్కనే ఉన్న రామయ్యకి. ఈయన అభిషేక ప్రియుడు, ఆయన అలంకార ప్రియుడు కదా. అందుకే అభిషేకం కోసం పాలు, అలంకారం కోసం కలువలు తెచ్చాను. ఏమిటి, శివాలయంతో పాటు రామాలయానికి కూడా వెళ్తానంటున్నావా? నువ్వీ ఊరికి కొత్త? అవునండి, మీకట్టా తెలుసు. అయినా శివాలయానికి రామాలయానికి ఒకేసారి వెళ్ళకూడదా ఏమిటి? మా ఊళ్ళో అయితే మేము అలాగే చేస్తాం. <laughs> సరే, మా ఊరి కథ నీకు వివరిస్తాను, పద. ఆ చెరువు గట్టు నుండే చెట్టు కిందను కూర్చుని మా ఊరి కథ చెప్పుకుందాం అంటూ పంతులుగారు రంగయ్యని తీసుకుని చెట్టు కిందకి వెళ్ళి కూర్చుని ఆ ఊరి కథని వివరించటం మొదలుపెట్టాడు. ఏ ఊళ్ళో అయినా శివకేశవుల మధ్య భేదం ఉండదు. కానీ ఈ ఊళ్ళో అలా కుదరదు. ఎందుకంటే ఈ ఊళ్ళో ఎన్నో వర్ణాల వాళ్ళున్నా కేవలం రెండే రెండు కులాల వాళ్ళుంటారు. ఒకటి శైవకులం, మరొకటి విష్ణుకులం. శైవకులం వారు విష్ణు ఆలయానికి వెళ్ళరు, విష్ణుకులం వారు శైవాలయాలకు వెళ్ళరు. ఇది ఈ ఊరు నియమం. ఇదెక్కడి సాంప్రదాయం అండి, నేనెక్కడ ఇనలేదే. ఈ సాంప్రదాయానికి కారణం అప్పట్లో కొంతమంది శైవరాజులు విష్ణు ఆలయంపై దండెత్తి ధ్వంసం చేసిన విషయం మనకు తెలిసిందే. ఈ ఊరు ఆ దాడులకు సాక్ష్యం. బ్రతుకుదెరువు కోసం కొంతమంది వైష్ణవులు, అలాగే కొంతమంది శైవులు కలిసి ఈ ఊళ్ళో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. వారి ఆచారాన్ని మాత్రం మారుకోలేదు. కాలక్రమేణా మనుషులు ఆలోచనలు మారినా శివకేశవ వేదాన్ని మాత్రం మానుకోలేకపోయారు. అయితే నేనిక్కడ బతకటం చాలా కష్టమండి. ఏమీ పర్వాలేదు నాయనా, అందరూ చాలా మంచి మనుషులే ఇక్కడ. రామారావు గారు వైష్ణవ కులానికి అధిపతి, శివప్రసాదు గారు శైవ కులానికి అధిపతి. వీరిద్దరి నాయకత్వంలో ఈ ఊరు క్షేమంగా ఉంటుంది.
ఈ ఊళ్ళో నువ్వు నీకు నచ్చినట్టుగా బతకొచ్చు. నేను లేను, రెండు ఆలయాల్లోనూ నేనేగా పూజ చేసేది. ఇలా పంతులు గారితో మాట్లాడి రామాలయంలో కూడా పూజ చేయించుకున్న రంగయ్య తన ఇంటికి వెళ్ళిపోతాడు.
ఏవండి, పొద్దుననగా వెళ్లారు, ఇంతవరకు ఏం చేశారండి?
లక్ష్మి, ఈ ఊరి సంగతి నీకు తెలీదు, చాలా వింతగా ఉంది ఊరు అంటూ జరిగిందంతా తన భార్య లక్ష్మమ్మకు ఇంకా తన పెద్ద కూతురు చాందిని అలాగే చిన్న కూతురు కోమలికి వివరిస్తాడు.
ఇదెక్కడ వింతాచారం నాన్నగారు? అయినా భగవంతుడు మనకి ఎన్ని స్వరూపాల్లో దర్శనమిచ్చినా పరమాత్మ ఒక్కటే అని అనుకోవాలి. కానీ ఇంకా ఈ ఊరు వారేంటి నాన్న ఇలా ఆలోచిస్తున్నారు?
సర్లేమ్మా, వీళ్ళెట్టా ఉంటే మనకేం గాని మనం మాత్రం మనకి నచ్చినట్టు ఉండొచ్చంట. అయినా నా ఉద్యోగ నిమిత్తం ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యాం. మళ్ళీ ఈ ఊరు నుండి ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు ఇలాంటి ఆచారాలు విని విన్నట్టుగా వదిలేయాలి అంటూ రంగయ్య బయలుదేరి తను పనిచేసే కార్యాలయానికి వెళ్ళిపోయాడు.
అమ్మా, నేనిక్కడే ఏదైనా స్కూల్లో టీచర్ ఉద్యోగం వెతుక్కుంటానమ్మా, వెళ్ళొస్తాను. నాకు కాలేజీకు టైం అయిందమ్మా, కాలేజ్ ఎక్కడుందో వెతుక్కొని వెళ్ళాలి. సరే మరి, బాయ్.
అంటూ ఎటువాళ్ళు అటు వెళ్ళిపోతారు. లక్ష్మమ్మ ఒక్కతే ఇంటిని చక్కదిద్దుతూ ఉంటుంది. ఇంతలో బయట నుంచి ఏదో శబ్దం వినిపిస్తుంది.
వదినా, వదినా. ఎవరమ్మా మీరు? నా పేరు సూర్యకాంతం వదినా, మేము మీ పక్కనే ఉంటాం. అదిగో కనిపిస్తుంది కదా డాబా ఇల్లు, అది మాదే. మీరు కొత్తగా దిగినట్టున్నారు, వంట చేయడానికి ముందు ఇల్లు సర్దుకోవాలి కదా, దానికి సమయం పడుతుందని ఇదిగో మీకోసమని వంట చేసుకుని తీసుకొచ్చాను. అయ్యో, మీకెందుకు వదిన శ్రమ, అయినా బయటే నిలబెట్టి మాట్లాడిస్తున్నానేంటి, లోపలికి రండి. శ్రమే వందలు వదినా, ఒక ఊర్లో ఉంటున్నాము, అందరం కలిసిమెలిసి ఉండాలి.
ఇలా లక్ష్మమ్మ సూర్యకాంతం పరిచయాలు చేసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు చాందిని ఒక స్కూల్కి వెళ్ళి టీచర్ ఉద్యోగం కోసం అడుగుతుంది. ఆ స్కూలు శివప్రసాద్ గారిది. చూడమ్మా చాందిని, నీకు మంచి క్వాలిఫికేషన్ ఉంది, టీచింగ్ స్కిల్స్ కూడా బాగున్నాయి. రేపటి నుంచి నువ్వు పనిలోకి చేరొచ్చు. ఇంతలో అక్కడికి శివప్రసాద్ కొడుకైన మోహన్ వస్తాడు. నువ్వేంటి చాందిని ఇక్కడున్నావు? ఈమె ఎవరో నీకు తెలుసా? నాకు తెలియపోవడం ఏంటి నాన్నగారు, తను నా క్లాస్మేట్, మా కాలేజ్ టాపర్ కూడా. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉంటారు. కొన్నాళ్ళకి మోహన్ చాందినీల స్నేహం బలపడి ప్రేమగా మారుతుంది. పెద్దల అంగీకారంతో వాళ్ళిద్దరి పెళ్లి కూడా జరిగిపోతుంది.
ఏంటి వదిన గారు బాధగా కనిపిస్తున్నారు? ఏం లేదు వదిన గారు, మా పెద్దమ్మాయి చాందినికి ఈ మధ్యనే పెళ్లి చేశాం కదా, అది లేకపోవడంతో ఇల్లంతా బోసిపోయినట్లుంది. కానీ ఏం చేస్తాం, ఆడపిల్ల ఎప్పుడైనా సరే మెటినింటికి వెళ్ళిపోవాల్సిందేగా. ఇక మా చిన్నమ్మాయి కోమలి చదువు కూడా అయిపోయింది, దానికి కూడా ఇలాంటి మంచి సంబంధం కుదిరితే బాగుండు.
వదిన గారు, ఎప్పటి నుండో మీతో విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. మీకు తెలుసుగా, మా అబ్బాయి రాజేషు ఈ ఊరికి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాడు. ఇక మా వారైతే మా వైష్ణవ కులానికి పెద్ద. మీ అమ్మాయిని మీరు ఇక్కడికి వచ్చినప్పటి నుండి చూస్తున్నాను. మీకు గనక అభ్యంతరం లేకపోతే మా ఇంటికి కోడలుగా కామ్లేం చేసుకుందాం అనుకుంటున్నాను.
అలా రాజేష్కి కోమలికి కూడా పెళ్లి జరిగిపోతుంది. ఇంతలో కార్తీక మాసం వస్తుంది. కోమలి ఇంకా చాందిని తమ పుట్టింట్లో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
కోమలి, నీకు గుర్తుందా, ప్రతి ఏడు మనం కార్తీక మాసంలో శివాలయానికి ఇంకా రామాలయానికి వెళ్ళి చెరువులో కార్తీక దీపాన్ని విడిచిపెట్టేవాళ్ళం. కానీ నాకు పెళ్ళయ్యాక అలా కుదరదేమో. నాకు కూడా అదే భయంగా ఉందక్క. మీరేమో శైవ కులానికి చెందినవారు, మేమేమో వైష్ణవ కులానికి చెందినవాళ్ళం. ఇకపై మనం కలిసి రెండు ఆలయాలకి వెళ్ళలేమేమో. అయినా ఈ కులాలేంటక్క, ఒకే పరమాత్మకున్న రెండు రూపాల మధ్య భేదం ఏంటి? ఎలాగైనా సరే వీరి ఆలోచనలని మనం మార్చాలి.
మా ఊర్లో ఎప్పటినుంచో వస్తున్నాయి ఈ ఆచారాలు. వీటిని మార్చటం అంత సులభమైన పని కాదు. ఈ మార్పు నాన్నకు కూడా నచ్చదు. రాజేష్ చెప్పింది నిజం. ఇంతకు ముందు మా రెండు కుటుంబాలు కనీసం మాట్లాడుకునే వాళ్ళం కూడా కాదు. ఇప్పుడిప్పుడే మాట్లాడుకుంటున్నాం. మళ్ళీ ఇప్పుడు మీ ప్రయత్నం మన ఊళ్ళో అనవసరమైన గొడవలకు దారి తీయకూడదు.
అయితే ఓ పని చేద్దాం. కార్తీక మాసంలో మన ఊరి రచ్చబండ వద్ద కార్తీక పురాణ పఠనాన్ని చేద్దాం. అప్పుడు మనకి ఇంకా మన ఊరికి మంచి జరగడమే కాక కార్తీక పురాణంలో చెప్పే శివకేశవుల భేదాన్ని ఊరంతా పాటించే అవకాశం ఉంటుంది. అవునక్కా, నువ్వు బాగా చెప్పావు. ఇలా చేయడం వల్ల ఎప్పటినుంచో మన ఊర్లో ఉన్న ఈ అపోహని అంతం చేయగలం.
ఇలా అనుకుంటూ కోమలి ఆ ఊరి రచ్చబండ దగ్గర తమ కుటుంబాలతో కలిసి కార్తీక పురాణం చదవటం మొదలుపెట్టింది. ఊరి వాళ్ళందరూ అక్కడికి చేరుకున్నారు. రామారావు, శివప్రసాద్ కూడా కార్తీక పురాణాన్ని పూర్తిగా విన్నారు. అమ్మా కోమలి, చాందిని, ఎన్నాళ్ళుగానో బయట ప్రపంచంతో సంబంధం లేకుండా, పురాణ జ్ఞానం అసలే లేకుండా మూఢనమ్మకాలతో బ్రతికేస్తున్నాం మేము. ఆ మూఢనమ్మకాల ఉచ్చులో పడి విష్ణువుని మేము, శివుణ్ణి వాళ్ళు దూరం చేసుకున్నారు. ఈరోజు ఈ పురాణ శ్రవణంతో మా కళ్ళు తెరుచుకున్నాయి. రూపాలు వేరైనా పరమాత్మ ఒక్కటే అన్న విషయాన్ని తెలుసుకున్నాం. ఇకపై మన ఊరంతా రెండు ఆలయాల్ని సందర్శిద్దాం. రెండవతారాల్లో ఉన్న పరమాత్మని పూజిద్దాం. నేనీ విషయాన్ని ఎప్పటినుంచో చెబుదాం అనుకుంటున్నాను, కానీ నాకు ధైర్యం చాలలేదు. ఈ అమ్మాయిలు మొన్న మొన్ననే మన ఊరికొచ్చారు. అలాగే చాలా తెలివిగా మన ఊరి వారి ఆలోచన విధానాన్ని మార్చగలిగారు. శభాషమ్మా. అలా కోమలి ఇంకా చాందిని ఆ ఊరి వారి ఆలోచనలే మార్చేశారు. వారు చేసిన ఆ చిన్న ప్రయత్నం ఊళ్ళో ఒక గొప్ప మార్పునే తీసుకొచ్చింది.
ఆ తర్వాత ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ప్రజలంతా సూర్యోదయానికి ముందే నిద్రలేచి పూజలు చేసి చెరువులో కార్తీక దీపం వదిలేవారు. ఆ చెరువు ఒకవైపు కలువ పూలతో, మరోవైపు కార్తీక దీపాలతో అందాన్ని వెదజల్లుతూ ఉండేది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అనగనగా ఒక ఊళ్ళో రామారావు కుటుంబం ఉండేది. రామారావుకి భార్య సూర్యకాంతం, పెద్ద కొడుకు రాజేషు, పెద్ద కోడలు కోమలి, రాజేష్ పిల్లలు, చిన్న కొడుకు రమేష్, చిన్న కోడలు చాందిని, రమేష్ పిల్లలు ఉండేవాళ్లు. మొత్తంగా చెప్పాలంటే ఒక ఉమ్మడి కుటుంబంలాగా కలిసుండేవారు. సూర్యకాంతం, రామారావు ఇద్దరూ మంచి మృదు స్వభావం కలిగిన వ్యక్తులు. ఒక విధంగా చెప్పాలంటే ఉమ్మడి కుటుంబం అంటే ఇలాగే ఉండాలి అని సూర్యకాంతం, రామారావు అన్ని విషయాలు సర్దుకుపోయేవారు.
అమ్మా కోమలి, వంట అయిపోయిందా? పిల్లలకి స్కూల్ టైం అవుతుంది. రాజేషు రమేషు ఆఫీస్కి వెళ్లే ముందు బాగా కంగారు పడిపోతారు. తొందరగా వండింది క్యారేజ్ గట్టే. ఇప్పుడు వరకు అత్తమ్మా, ఎప్పుడో వంట చేసేసా. ఈ మధ్యన కొంచెం త్వరగానే లేస్తున్నాను, అందుకే పనులన్నీ త్వరగా అయిపోతున్నాయి. అవును, చాందిని ఏది, ఇంకా లేవలేదా? పాపం తను పడుకునేసరికి రాత్రి ఆలస్యమైనట్టుంది, అందుకే నేను కూడా లేపలేదు. ఆలస్యం ఎందుకు అవదో, ఆ దిక్కుమాలిన ఫోన్ పట్టుకుని వదలకపోతే ఆ ఆలస్యంతో పాటు ఆరోగ్యం కూడా దెబ్బతింటది.
ఇంతలో అక్కడికొచ్చింది చాందిని.
నన్నెందుకు అంటున్నారు అత్తమ్మా? నేను కూడా ఇంట్లో పనులు చేస్తున్నాను కదా, ఆ మాత్రం రిలాక్స్ అవడం కూడా ఫోన్ చూస్తాం తప్పే ఉంది. అయినా మీరు చెప్పినట్టే వినాలన్న కండిషన్ ఏం లేదు కదా, మాకు నచ్చినట్టు జీవించే హక్కు మాకు లేదా? పెద్ద ఆవిడ ఒక మాట అంటే తప్పే ఉంది చాందిని. ఇప్పుడు ఆమె ఏమన్నారు? ఫోన్ ఎక్కువ చూసి ఆరోగ్యం పోగొట్టుకోకని చెప్పారు, దానిలో తప్పేమీ లేదు కదా. అత్తగారు ఒక మాట అంటే పడలేమా? పెద్ద చెప్పొచ్చావలే, ఎప్పుడు నువ్వే గొప్ప అని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటావు. నువ్వు గొప్ప అని చెప్పడానికి నన్ను తక్కువ చేసి మాట్లాడేలా చేస్తావు. ఇది కరెక్ట్ కాదు కోమలి. అయినా ఇది ఉమ్మడి కుటుంబం అని తెలిసినా కూడా ఈ ఇంటికి కోడలుగా వచ్చాను చూడు, నాది తప్పు. ఇంకా ఆపుతారా? మీ గొడవల వల్ల నాకు తలపోటు వస్తుంది
అంటూ సూర్యకాంతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంతసేపటి తర్వాత కోమలి టీ తీసుకుని సూర్యకాంతం దగ్గరికి వెళ్తుంది.
అత్తమ్మ, ఈ టీ తీసుకోండి. మీరిట్ట గొడవ పడితే నాకు నచ్చడం లేదు. ఇప్పుడు మనం ఉంటుంది ఉమ్మడి కుటుంబం అని మీరు అనుకుంటున్నారు. నిజమే, ఇది ఉమ్మడి కుటుంబం. కానీ ఆ రోజుల్లో ఉమ్మడి కుటుంబం అంటే ఎట్టా ఉండేదో తెలుసా? అందరికీ వేరే వేరే ఆలోచనలున్నా అందరూ ఎప్పుడూ కలిసే ఉండేవాళ్ళు. ఇలా ఏ రోజు గొడవలు పడుతూ ఉండేవాళ్ళు కాదు. మీరు చెప్పింది నిజమే అత్తమ్మా. నేను చాందినిని అనాలని అనుకోలేదు. మిమ్మల్ని అనేసరికి నాకు కోపం వచ్చింది, అందుకే చాందినిని తిట్టేశాను.
నిజమేనమ్మా, కానీ కొంతమంది మారడానికి కొంత సమయం పడుతుంది. కానీ చాందిని మారడానికి ఇంకా సమయం పట్టొచ్చేమో. మనమే ఓపికతో ఉండాలి. అంతేగాని కోపంతో నాలుగు మాటలు మాట్లాడితే వాళ్ళు బాధపడ్డమే కాక ఇంకా మొండిగా తయారవుతారు. ఎలాగైనా చాందినిని మార్చాలత్తమ్మా, అది కూడా మన మంచి మాటలతోనే. చూద్దాం ఏమవుతుందో ఏమో.
ఒకరోజు సూర్యకాంతం ఇంటికి శాంతమ్మ వస్తుంది. శాంతమ్మ పెద్దగయ్యాలి. ఉమ్మడి కుటుంబాన్ని ఎప్పుడు ఎలా విడదీద్దామా అని ఆలోచించే వ్యక్తిత్వంతో ఉంటుంది.
ఏంటి కాంతం, ఏం చేస్తున్నావు? వచ్చావా శాంతం? నువ్వుంటే అక్కడ ఎప్పుడు కలకల్లాడుతూ ఉంటది. మేము అదృష్టం చేసుకున్నామో ఏమో, నువ్వు ఇప్పుడు మా ఇంటికి వచ్చావు. ఇదేంటి ఎటకారంగా మాట్లాడుతుంది? తెలిసి మాట్లాడుతుందో తెలియక మాట్లాడుతుందో ఏమైతే ఏమైందిలే. నేను ఈ కుటుంబంలో నిప్పుర వేయడానికి వచ్చాను, వచ్చిన పని చేసుకుని పోతాను. ఏంటి శాంతం, ఏదో ఆలోచనలో ఉన్నావు? ఏమీ లేదు కాంతం, ఆయన మీ ఇంటికొచ్చి ఇంతసేపు అయింది, కాఫీలు టీలు ఇచ్చేదేమైనా ఉందా? ఇదిగోండి టీ తీసుకోండి. ఇలా అడగగానే అలా టీ ఇచ్చేసింది. పని తొందరగా చేస్తుందమ్మా పిల్ల. ఎంతైనా పెద్ద కోళ్ళ కదా. ఊర్లో చాలామంది అనుకుంటానే ఉన్నారు మీ పెద్ద కోళ్ళ కోమలి చాలా అనుకోగల పిల్లని, మంచి వ్యక్తిత్వం గల పిల్లని.
అప్పుడే అటుగా వస్తున్న చాందినిని చూసి శాంతమ్మ కోమలిని పొగడ్డం మొదలుపెట్టింది. అది గమనించిన సూర్యకాంతం ఇలా అంటుంది.
అదేంటి శాంతమ్మ, నీ గురించి ఊర్లో ఏమనుకుంటున్నారో తెలుసా? ఏమనుకుంటున్నారు కాంతం? వద్దులే, చెప్తే బాధపడతావు నువ్వు. మరీ కాంతం, నేను అట్లాంటివేం పట్టించుకోను. చెప్పు, నా గురించి అందరూ ఏమనుకుంటున్నారు? ఈ శాంతమ్మ గయ్యాల్ది, ఊర్లో ఏ కుటుంబం సంతోషంగా ఉంటే కూడా చూడలేదు. శాంతమ్మ కళ్ళు మంచివి కావు, ఆవిడ చూపేంటి, ఎవరి మీద పడినా సరే వాళ్ళు నాశనం అయిపోతా ఉంటారని కొంతమంది అంటంటే విన్నాను శాంతమ్మ. నాకు తెలుసు శాంతమ్మ, నువ్వు చాలా మంచిదానివి. నీ మనసులో ఎట్టాంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవు. నువ్వు చాలా మంచి మనసు కలదానివి. ఈ కాంతం నన్ను తిడుతుందా పొగుడుతుందా? అయినా తెలివైన మనిషి కాకపోతే ఈ ఉమ్మడి కుటుంబాన్ని ఎట నెట్టుకొస్తుంది. ఇక్కడున్న మాటలు పడే కంటే నేను బయటికి వెళ్ళిపోవడమే నయం. సరే కాంతం, నాకు ఆలస్యం అయిపోతుంది, నేను వెళ్ళొత్తాను.
ఇక ఆ రోజు రాత్రి చాందిని తన భర్త రమేష్తో ఇలా అంటుంది.
మనం ఇంట్లో ఉండకూడదండి. మనం బయట ఎక్కడైనా ఇల్లు కొనుక్కొని అక్కడికి వెళ్ళిపోదాం. పిల్లలతో సహా వెళ్ళిపోదాం.
ఇప్పుడేమైంది?
నాకు ఈ ఇంట్లో విలువ లేదు. అసలు ఇంట్లోనే ఉండాలనిపించడం లేదు. మనం ఈ ఉమ్మడి కుటుంబాన్ని వదిలేసి వేరుగా బ్రతుకుదామండి.
నీకేమైనా పిచ్చా? ఎప్పటినుండో కలిసుంటున్న ఉమ్మడి కుటుంబాన్ని విడదీయాలనుకుంటున్నావా?
నేనుండలేను అంతే.
ఉండకపోతే ఇంటి నుండి వెళ్ళిపో, నేను మాత్రం వేరుగా రాను బయటికి. ఇక చాందిని చేసేదేమీ లేక అలా ఊరుకుండిపోతుంది. ఒకరోజు సూర్యకాంతం, రామారావు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. కాంతం, నీకెప్పుడు నీ కోడలి మీద కోపం రాదా?
ఎందుకు కోపం వస్తుంది? మన పిల్లలు తప్పు చేస్తే వాళ్ళకెట్టా ఉండాలని సర్ది చెప్తాము, మార్చుకుంటాము. అంతేగాని కోపం ఎందుకు వచ్చింది? కోడలను కూడా కూతుర్లా భావించాలి. చాందిని, కోమలి ఇద్దరు నాకు రెండు కలలాంటోళ్ళు.
నిజమే గాని చాందిని నీకు నచ్చినట్టుండదు కదా.
తను చిన్నపిల్లండి, తెలుసో తెలియకో తప్పులు చేస్తా ఉంటది. ఈ రోజు కాకపోతే రేపెప్పుడైనా మనల్ని అర్థం చేసుకుంటది, మనలో కలిసిపోతది. నేనెప్పుడూ ఒకటే కోరుకుంటాను, పెద్ద కోడలు గొప్ప, చిన్న కోడలు గయ్యాలని నేనెప్పుడు అనుకోను. నాకిద్దరూ సమానమే. ఇప్పటి వరకు నేను ఎలాగే ఈ ఉమ్మడి కుటుంబాన్ని నడిపించుకుని వచ్చాను, అట్టాగే వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని ఎప్పుడు కోరుకుంటానండి.
నీ ఆలోచన మంచిదే కాంతం, కానీ మన కోడలు చాందిని మారాలి కదా. అటుగా వెళ్తున్న చాందిని సూర్యకాంతం, రామారావు మాట్లాడుకుంటున్న మాటలు విని తాను ఎంత కఠినంగా ప్రవర్తించినా కూడా తన అత్తగారు మామగారు తన గురించి ఎంత మంచిగా మాట్లాడుకుంటున్నారో అని, అయినా నేనే వాళ్ళని అర్థం చేసుకోలేకపోయానని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలాగే కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు చాందిని సూర్యకాంతంతో ఇలా అంటుంది.
అత్తమ్మ, మీరు కోప్పండంటే ఒక మాట చెప్పాలి. ఏంటమ్మా అది? అది అత్తమ్మ, ఈ మధ్యన మీ కొడుకు రమేష్కి వ్యాపారంలో చాలా బాగా లాభాలొచ్చాయి. అందుకే మేము ఒక పెద్ద ఇల్లు కట్టించుకున్నాం. అవునా? మరి నాకెందుకు చెప్పలేదు? అంతా అయిపోయాక చెప్దాం అనుకున్నాను. అంటే చాందిని రమేషు వేరే కాపురం పెట్టబోతున్నారు. ఆయన ఈ ఆలోచన ఎట్టా వచ్చిందాళ్ళకి? నా కోరిక అందరూ ఉమ్మడి కుటుంబంలా కలిసి ఉండాలని. ఇప్పుడు జరుగుతుందేంటి? కుటుంబం విడిపోతుంది. ఎంతో కోరికతో ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళని వద్దని చెప్పడం మంచిది కాదు. వాళ్ళకి నచ్చినట్టే ఉండని.
అలా సూర్యకాంతం, రామారావు, రాజేషు, కోమలి అందరూ ఇష్టంగానే ఆ ఇంటి గృహప్రవేశానికి వెళ్లారు.
అత్తమ్మా, మీరే మొదట అడుగు పెట్టండి. నేనెందుకమ్మా, ప్రేమగా ఇల్లు కట్టించుకున్నారుగా, మీరే అడుగు పెట్టుకోండి.
మాదేంటత్తమ్మా, మనదని చెప్పండి. ఇల్లు కట్టించింది మేమిద్దరము పిల్లలు ఉండడం కోసం కాదు, మనందరము కలిసి ఉండడం కోసం. మీకు నేను చిన్న సర్ప్రైజ్ ఇద్దామని మీకు చెప్పకుండా ఇదంతా చేశాను. ఇంకో విషయం చెప్పాలి. ఇల్లు కట్టేటప్పటి నుంచి నేను కోమలి అక్క ఇద్దరం కలిసి కష్టపడ్డాం. మనమెప్పుడు ఉమ్మడి కుటుంబంలో కలిసి ఉందాం. ఉమ్మడి కుటుంబం వల్ల ఎంత ఆనందమో నాకు అర్థమైంది. ఎలాంటి కలహాలొచ్చినా సర్దుకునే శక్తి ఉంటే, కోడలి ఆలోచన బాగుంటే కుటుంబం ముందుకెళ్తుందని మిమ్మల్ని చూసి నేర్చుకున్నాం నేను కోమలి అక్క.
ఇలా ఆ కుటుంబం అంతా సంతోషంగా ఆ ఇంట్లో తమ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.